జీవితాల కంటే మీ పరిధిలో ఉన్న అంగన్వాడీకి మీ పిల్లల్ని పంపిస్తే అంతా కూడా ఆన్లైన్ అయిందమ్మా. ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గానే మన వర్క్ జరుగుతుంది. నీ పేరు ఉంటేనే నీకు అక్కడ బెనిఫిషరీ ఉంటేనే నీకు ఫుడ్ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ గవర్నమెంట్ ఇచ్చే సేవలను పొందాల్సిందే, వదలకండి. అందరు కూడా మీ హక్కుదారులు. మీరు మీకు మెనూ చార్ట్ ఉంటుంది. మెనూ ప్రకారము ఏమి లేకున్నా మీకు అడిగే హక్కు ఉంది. కాబట్టి మెనూ ప్రకారం వంటలు ఉండాలి. మీరు చక్కగా వచ్చి అంగన్వాడీ కేంద్రంకి వచ్చి తినమని ఎందుకు మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాము అని అంటే, అంగన్వాడీ కేంద్రంకి వస్తే చక్కగా మీకు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఇస్తారు. ఇమ్యునైజేషన్, ఆశాస్, ఏఎన్ఎంస్, డాక్టర్స్ వస్తారు. వాళ్ళు మీ హెల్త్ గురించి చెప్తారు. అంగన్వాడీ టీచర్ కూడా హైజీనిక్, తర్వాత పరిసరాల పరిశుభ్ర పరిశుభ్రత ఏం తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఒక గర్భవతి ఎంత టైం రెస్ట్ తీసుకోవాలి, డైలీ ఎన్నిసార్లు తినాలి, ఎలా ఉండాలి అనే విధానము, బిడ్డని ఎలా పెంచాలి, తల్లి పాలు, ముర్రు పాలు ఇంపార్టెన్స్, ఇవన్నీ కూడా మీకు ఎడ్యుకేట్ అవుతారు. మంచి నార్మల్ డెలివరీస్కి కొన్ని ఎక్సర్సైజులు కూడా మనకు చెప్తున్నారు అంగన్వాడీ సెంటర్స్లలో. కాబట్టి దయచేసి అంగన్వాడీ సేవలు మీరు అందరూ కూడా పొందాలని మీ సభాముఖంగా నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
తినండి, ఫ్రై లాగా చాలా బాగుంటుంది మునగ ఫ్రై. మీరు జావ చేస్తారు కదా, మీరు నెల్లూరు నుంచి తమిళనాడు, కేరళ అటంతా వెళ్తే ఆడ ఏం చేస్తారంటే జావ పొద్దున్నే జావే, రాగి జావ వాళ్ళు తాగేది. రాగి జావలోకి మునగాకు, బట్టల్లో కూడా ఉండదు అంత పని. రాగి జావ ఉప్పేసి చేసి ఆ రాగి జావ నీళ్ళలోకి ఇది నంచుకొని తింటారు. అందుకనే వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉంటారు చూడండి. ఆంధ్ర వాళ్ళలాగా తెలంగాణ వాళ్ళలాగా లావైపోరు. స్ట్రాంగ్ ఫుడ్, మంచి iron and also calcium. So ఈ రకంగా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. వచ్చి రాగానే మీరు ఏం చేయొచ్చు, దీన్ని మునగాకు ఫ్రై చేసుకోండి. ఉట్టిదే వాడు అట్లా తినాలని చెంచాతో కూడా ఎండు కొబ్బరి పచ్చి కొబ్బరి వేస్తే విడిగా కూడా తినొచ్చు, అలా చేయొచ్చు ఒకటి. ఇంకొకటి జావతో పాటు తినొచ్చు. ఇంకోటి చారు పప్పు చారు చేసినప్పుడు కూడా ఫ్రై లాగా తినొచ్చు. టమాటా వేసుకొని మీరు అన్నట్టు ఇందాక పప్పులు వేసుకుంటామన్నారు, అలా కూడా చేయొచ్చు. మునక్కాయల కంటే కూడా మునగ ఆకులో ఎక్కువ మీకు కాల్షియము ఇంకా ఐరన్ ఉంటుంది. ఐరన్ తగ్గడం వల్ల ఏమవుతుంది, మనిషికి కాల్షియం తగ్గడం వల్ల మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు చేతుల నొప్పులు, ముఖ్యంగా కాళ్ళు మనకి బాగుండాలి. కాళ్ళు ఎంత సమృద్ధిగా ఉంటే అంత మంచిది. ఓకే, ఇదేంటి ఇదే మాకు చెప్తాను కదా, మీరు చెప్పొద్దు, వాళ్ళు చెప్తారు.
ఈడ కూర్చొని ఫోటోలు దిగండి.
సరే, ఇదే మాకు బచ్చలాకు. మునగాకు అన్ని బాగా అంటే తెల్ల కూర, పొన్నగంటి కూర, ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి ఐడియా ఉందా?
చాలా రకాలు ఉంటాయి.
ముప్పై రెండు రకాల ఆకుకూరలు ఉన్నాయి.
ముప్పై రెండు.
తోటకూర, తోటకూర అని కొట్లో కొన్నట్టుంది.
చాలా.
ఆ కొయ్యకూర ఉంటుంది చూడు, మధ్యలో ముళ్ళు ముళ్ళు ఉంటుంది, అది చాలా ఐరన్.
ఓలచి.
శనగ ఆకు చూసారా? శనగ ఆకులో ఎక్కువ కాల్షియం, గోంగూరలో ఐరన్ ఎక్కువ, అందుకే అరగట్లేదని అంటారు కొందరు. సో ఈ ఆకుకూరలు అన్ని రకాల మనకి ఆకుకూరలు ఏంటంటే ఒక్కో ఆకుకూరలో ఒక్కో రకమైన బలం ఉంది. సో అందుకని అన్ని ఆకుకూరలు మీరు తినాలి. ఇప్పుడు కొత్తగా వచ్చిన జనరేషన్ పిల్లలకైతే అసలు ఆకుకూరలే తెలియదు. మటన్ చికెన్ కుక్కు అదైతే తెలుసు.